ఇంకా మిగిలిన అన్నం పాడేయకుండా ఇలా చపాతీలు చేసి పెడితే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చపాతీలు అయితే మనకు తినే కొద్దీ తినాలనిపిస్తాయండి. చపాతీలు అయితే మీరు ఎంతసేపు పెట్టినా చాలా సాఫ్ట్గా ఉంటాయండి చపాతీలు అయితే. మనం ఇంట్లో అన్నం మిగిలితే పాడేస్తుంటాం కదండి, ఇలా పాడేయకుండా ఒకసారి ఇలా చపాతీలు అయితే చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇంకా మీకు చూపిస్తాను చూడండి. ఇలా చూడండి, ఇలా అన్నా కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఎక్కడ మనకు ఇది లేదు గట్టిగా అయితే. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో ఈ చ హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి మన ఇంట్లో అన్నం అయితే మిగులుతూ ఉంటుంది కదండి, ఆ అన్నాన్ని అయితే పాడేయకుండా ఎలా యూస్ చేసుకోవాలో నేను ఇప్పుడు చూపించబోతున్నానండి. ఆ అన్నాన్ని యూస్ చేసుకొని చపాతీలు అయితే చేస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఇక్కడ నేను ఒక కప్పు ఉడికించిన అన్నం అయితే తీసుకున్నానండి. అది మార్నింగ్ది కానీ నైట్ది కానీ ఫ్రెష్ది కానీ ఏదైనా తీసుకోవచ్చండి. నేను ఇక్కడ మిగిలిన అన్నాన్ని తీసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నానండి.
ఇప్పుడు కొద్దిగా వాటర్ అయితే వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా అన్నంని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడు ఇందులోకి గోధుమ పిండి అయితే తీసుకోవాలండి. ఇలా గోధుమ పిండి వేసుకుంటూ మనం కలిపేసుకోవాలి. మనకు ఇదైతే Chapati పిండిలాగా అయితే కలిపేసుకోవాలి. ఇది మనకు కొంచెం గట్టిగా అయ్యే వరకు కలిపేసుకోవాలండి పిండి అయితే. ఇంకా ఇక్కడ సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఈ సాల్ట్ కూడా వేసేసుకొని బాగా పిండిని అయితే కలిపేసుకోవాలి. ఇంకా ఇలా అంతా పిండి అయితే కలిపేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక కప్పు అన్నం అయితే తీసుకున్నాను కదండి గ్రైండ్ చేసుకొని. ఇంకా దానికైతే కప్పున్నర గోధుమ పిండి అయితే పట్టిందండి నాకు. ఇలా బాగా అంతా కలిపేసుకున్నాక కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ కూడా వేసేసుకొని ఇంకా పిండినంతా బాగా కలిపేసుకోవాలి ఒకసారి.
ఇంకా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కూడా వేసేసుకొని పిండిని అంతా బాగా ఇలా కలిపేసుకున్నానండి. ఇంకా మూత పెట్టి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా నేను ఇక్కడ ఉల్లికాడల కర్రీ అయితే చేస్తున్నానండి. ముందుగా ఇంకా ఉల్లికాడలు అయితే శుభ్రంగా కడిగేసుకొని కోసేసుకోవాలండి ఇలా చిన్నగా. ఇంకా నేను ఇక్కడ ముందుగానే కడాయి పెట్టేసుకొని ఇంకా అందులోకి ఆయిల్ కూడా వేసేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. మనం అందులోకి కొద్దిగా శనగపప్పు, అలాగే కొద్దిగా మినప్పప్పు, ఇంకా అందులోకి జీలకర్ర, ఆవాలు వేసేసుకోవాలి. ఈ పప్పులన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అలాగే అందులోకి కొద్దిగా కరివేపాకు, ఇంకా పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకుంటున్నానండి ఇలా పొడవుగా కట్ చేసుకొని. ఇంకా వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ మగ్గిన తర్వాత అయితే ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. ఇంకా పైన పొట్టు అయితే తీసేసుకున్నాను, ఇలా చిన్నగా కట్ చేసుకున్నాను. ఈ ఆలు ముక్కలు కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. కొంచెం ఆలు ముక్కలు కూడా మగ్గిన తర్వాత ఇంకా టమోటా ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ తొందరగా మగ్గడానికి నేను ఇక్కడ సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా కర్రీకి సరిపడినంత అయితే వేస్తున్నాను ఒకటేసారి. ఇంక ఇప్పుడు దీన్ని కూడా కలిపేసుకుందాం. కొంచెం టమాటాలు అయితే మనకు సాఫ్ట్గా అయితే ఉడికినాయి కదండి. ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకుందాం. ఇందులోకి కొంచెం పసుపు, అలాగే కారం వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. కారం పచ్చివాసన పోయిన తర్వాత అయితే ఈ ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. ఇంకా ఉల్లిగడ్డలు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా అంతా కలిపేసుకుందామండి.
ఇలా అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. మనకు బాగా ఆకు అన్నీ మగ్గిన తర్వాత అయితే ఇంకా కొంచెం ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలండి. ఇంకా ఇవి రెండు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనకు గ్రేవీ కావాలంటే వాటర్ అయితే వేసుకోవచ్చండి, వద్దనుకునే వాళ్ళు ఇలానే ఫ్రైగానే తినేయచ్చండి. ఇంకా ఇప్పుడు గరం మసాలా ధనియా పౌడర్ అయితే వేసుకున్నాను కదా, ఒక నిమిషం పాటు బాగా పచ్చివాసన పోయిన తర్వాత అయితే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. మనకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక పది నిమిషాల తర్వాత అయితే ఇంకా మనకు పిండి కూడా బాగా సాఫ్ట్గా నానిందండి. ఈ పిండిని ఒకసారి అంతా బాగా కలిపేసుకుందాం. నేను ఇక్కడ ఈ సైజు పిండి ముద్ద అయితే తీసుకున్నానండి. చూడండి, ఇంత అయితే తీసుకున్నాను. చుట్టేసుకొని ఇంకా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా ఇలా అన్నీ చేసేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు కొంచెం పొడిపిండి అయితే చల్లుకొని ఇంకా ఇలా Chapati అయితే చేసుకోవాలండి. ఇలా తిక్కేసుకోవాలి ముందుగా. ఇంకా కొంచెం రుద్దుకున్న తర్వాత ఇంకా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా దీనికి కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇలా కొంచెం పొడిపిండి చల్లుకొని ఇంకా ఇప్పుడు Chapati అయితే చేసేసుకోవాలి. ఇంకా ఇలా Chapati చేసుకున్న తర్వాత ఇంకా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందామండి. అలాగే ఇంకొక Chapati కూడా చేసేసుకుంటున్నా.
ఇంకా అన్నీ ఇలా చేసి పెట్టేసుకోవాలండి. ఇంకా పెన్నం కూడా పెట్టేసుకున్నానండి. పెన్నం కూడా హీట్ అయింది. ఇంకా దానిపైన కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మనం Chapati అయితే తిక్కేసుకున్నాం కదా, ఆ Chapati కూడా వేసేస్తున్నా. ఇలా ఒక సైడ్ తిప్పేసుకున్నాక కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఇలా ఇంకొక సైడ్ తిప్పేసుకొని ఇక్కడ కూడా ఆయిల్ అయితే వేసుకున్నామండి. మనకు అన్నంతో చేసుకున్న చపాతీలు చూడండి ఎలా పొంగుతున్నాయో. ఈ చపాతీలు సాఫ్ట్ కూడా ఉంటాయండి చాలా బాగా. ఇంకా ఇప్పుడైతే రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఒక సైడ్ అయితే తిప్పేసుకున్నాక కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా. చూడండి చపాతీలు అయితే ప్రతి Chapati ప్రతి చపాతీలు అయితే బాగా పొంగుతున్నాయండి. మనం అన్నంతో చేసుకున్నా కూడా. ఇప్పుడు ఇట్లా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలా బాగా రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. ఇంకా అన్నీ ఇలానే కాల్చేసుకోవాలి. ఇంకా మిగిలిన అన్నం పాడేయకుండా ఇలా చపాతీలు చేసి పెడితే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చపాతీలు అయితే మనకు తినే కొద్దీ తినాలనిపిస్తాయండి. చపాతీలు అయితే మీరు ఎంతసేపు పెట్టినా చాలా సాఫ్ట్గా ఉంటాయండి చపాతీలు అయితే. మనం ఇంట్లో అన్నం మిగిలితే పాడేస్తుంటాం కదండి, ఇలా పాడేయకుండా ఒకసారి ఇలా చపాతీలు అయితే చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇంకా మీకు చూపిస్తాను చూడండి.
ఇలా చూడండి, ఇలా అన్నా కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఎక్కడ మనకు ఇది లేదు, గట్టిగా అయితే చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో ఈ చపాతీలు అయితే. ఇంకా ఇప్పుడు దీన్ని మీకు లేయర్గా కూడా చూపిస్తాను చూడండి. చూడండి లోపల ఎక్కడ పిండి లేకుండా ఎంత బాగా వచ్చిందో లేయర్ అయితే మనకు. ఇంకా ఎంత సాఫ్ట్గా అంటే అంత సాఫ్ట్గా ఉంటాయండి చపాతీలు అయితే. ఇంకా మనం ఇందులోకి అయితే కర్రీ చేసుకున్నాం కదండి, ఆ కర్రీ కూడా పెట్టేసుకుంటున్నాను. ఉల్లికాడల కర్రీ అయితే చేసుకున్నాం కదా. ఈ చపాతీకి ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఇంకా ఇప్పుడు దీన్ని తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి చపాతీలు అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.